ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పైవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు రోమపత్రిక ఆరవ అధ్యాయం. దేవుని కృప ఎంత అపరిమితముగా విస్తరించబడుతుందో పౌలు గారు తెలియచేస్తూ ఉన్నాడు. మన పట్ల దేవుని కృప కుమరించబడటానికి మనం కలిగి ఉండవలసిన కొన్ని ప్రాముఖ్యమైనటువంటి గుణాలు లేకపోతే స్వభావాలు పౌలు గారు తెలియచేస్తున్నారు. పాపం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో దేవుని కృప కూడా అంత అధికంగానే ఉంటుందని ఆయన ఉద్దేశం. దేవుని ఉపదేశాన్ని మనం అర్థం చేసుకుంటే పాపులు కొందరు ఈ వచనాన్ని ప్రశ్నార్థకంగా అడుగుతూ పాపం చేయడం వల్లే మంచి ప్రతిఫలం వస్తుందంటే అంటారు. దేవుని కృప విస్తరింపబడటానికి పాపం చేయడం కాదు, ఆల్రెడీ పాపంలో ఉన్నవారు రక్షణ పొందాలని ఉద్దేశం కలిగి దేవుడు ఎవరూ నశించిపోకూడదని నశింప చేయక రక్షణ పొందుట కొరకు వారి పట్ల తన ఉచితమైన కృపను కనబరుస్తున్నాడు. ఆ ఉచిత కృప ఎందుకంటే వారు రక్షించబడాలనే ప్రాముఖ్యమైన ఉద్దేశం. పాపం విషయంలో చనిపోయి అందులో ఇంకా మనం జీవించకూడదు అనేది దైవ వాక్య లేఖన సారాంశం. పాపంలో పుట్టాము, పాపంలో పెరిగాము, పాపంలోనే చనిపోతే అది నిత్య మరణం, అనగా నరకం. మరి పాపంలో పుట్టిన మనం, పాపంలో పెరిగిన మనం పరిశుద్ధులుగా తీర్చబడుట కొరకు యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచడం ద్వారా పాపములో నుంచి బయట పడిన వారమవుతాం. కానీ చాలామంది యేసు ప్రభును నమ్ముకున్నామని చెప్పి కూడా పాపములోనే ఉండిపోతున్నారు. వాళ్ళు పాపం విషయంలో చనిపోయిన వారు కాదు, వాళ్ళు ఇంకా పాపములోనే జీవిస్తూ ఉన్నవారు.
పాపం పోవటానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించడం జరిగింది. ఆ రోజే మనము యేసు ప్రభుని అంగీకరించినప్పుడు యేసు ప్రభు మరణములో మనము కూడా పాలు భాగస్థులమై ఉన్నాము. ఆదాము పాపము చేసినప్పుడు ఆదాములో మనం కూడా ఉన్నాం. ఆదాము నుండి ఇప్పటి వరకు కలిగిన ప్రతి సంతానం ఆదాము సంబంధమైనదే. ఎలాగైందో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మన పాపములు అపరాధములు తొలగించబడతాయని ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క మరణం కూడా, ఆయన మరణంతో ఆ శిలువ యాగంతో మన పాపములు కూడా పరిహరించబడ్డాయి. ఎందుకంటే ఆ శిలువ యాగములో యేసుక్రీస్తు ప్రభువారితో మనం కూడా కలిసి శ్రమను అనుభవించి కలిసి మరణించాము. ఒక్కసారి చచ్చిపోయి బ్రతుకునోడు, ఒకవేళ చనిపోయి బ్రతికిన వాడు ఎవడైనా ఉండుంటే వాడు పాత బతుకు బతకడు, పాత బ్రతుకు బ్రతుకుడు. ఎందుకంటే ఆల్రెడీ నేను చచ్చాను, మళ్ళీ ఇప్పుడు బ్రతుకుతున్నానంటే ఇది కేవలం దేవుని దయ వలన మాత్రమే. కనుక ఇక మీదట నేను నీతిగాను పరిశుద్ధంగాను బ్రతుకుతాను అనుకుంటాడు. ఇంకా చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్లాడి కోమాలోకో చావు వరకు వెళ్ళిపోయో తిరిగి బ్రతికిన వాడు మరలా ఆ పాప క్రియలే చేస్తూ ఉంటే ఆడు మరలా బ్రతకడం వల్ల ఏమి ప్రయోజనం? వాడు చచ్చుంటే బాగుండును కదా, ఆ మనిషి చచ్చుంటే బాగుండు కదా అని అనుకుంటారు కదా. మరి ఇప్పుడు ఏమవ్వాలి? ఇప్పుడు బ్రతుకుతున్న నీవు ఈ బ్రతుకు దేవుడు అనుగ్రహించింది అని దేవునికి దగ్గరగాను దేవునికి కృతజ్ఞతగాను బ్రతకాల. నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతే ఏం ఉపయోగం? అప్పుడు నువ్వే బ్రతుకవు, నీ కోసమే బ్రతుకవు, నీకు ఇష్టమైనట్టు బ్రతికావు. ఇక మీదటి నుంచి అయినా నువ్వు బ్రతికిన బ్రతుకు యేసుక్రీస్తు కొరకై ఉండాల. ఒక ఆయన చెప్పారు, బాప్తీసం ఇచ్చేటప్పుడు ఒక ఆమె అందట, అయ్యగారు నా చెయ్యి పైనే పెడతాను, బాప్తీసం ఇవ్వడానికి మీకేం అభ్యంతరం, బాప్తీసం ఇచ్చేయండి అందట. అదెందుకమ్మా చెయ్యి కూడా ములగాలి అని అంటే, లేదండి నన్ను చాలా బాధ పెట్టిన వారు ఉన్నారు, వాళ్ళని కొట్టాలండి, ఈ చేతికి మారు మనసు లేదు, అలా ఉంచేయండి అందట. ఆవిడ చనిపోతే మొత్తం మనిషి అంతా చచ్చిపోయి చెయ్యి ఒకటి బతుకుతుందా?
ఆవిడ చనిపోయి మెదడు ఒకటి బ్రతుకుతుందా? ఆమె చనిపోయి కాలు ఒకటి బ్రతుకుతుందా? అలా బ్రతకడం ఉంటుందా? చనిపోతే కంప్లీట్గా చనిపోవాలా. బ్రతికేవు అని అంటే నూతన జన్మ అది అని అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తును నమ్మి బాప్తిస్మపు అనుభవంలోనికి ఎవరైతే వెళ్ళారో ఆ బాప్తిస్మపు అనుభవంలో చచ్చాం, మరలా లేపబడిన విధానం ఉందే, అది క్రీస్తు యొక్క పరిపూర్ణత కలిగిన శక్తి, సామర్థ్యం, అధికారంతో కూడి లేపబడ్డాం. చచ్చినోడు పాతోడు, చచ్చింది మనిషి పాత మనిషి, ఇప్పుడు కొత్తగా బ్రతికేవాళ్ళ అంటే పాత స్వభావమును విడిచిపెట్టాలి. ఎఫెసీ రాసిన పత్రికలో పౌలు అంటాడు, ప్రాచీన స్వభావమును విడిచిపెట్టి. నువ్వు ఇంకా విడిచిపెట్టలేదు అని అంటే దాని అర్థం ఏంటి అంటే చచ్చిపోలేదు నువ్వు. ఆత్మ సంబంధమైన బాప్తిస్మపు మరణము నువ్వు పొందలేదు. యేసు ప్రభు వారిని సిలువ వేసావు కానీ యేసు ప్రభు వారితో కూడా నువ్వు సిలువ వేయబడలేదు. పాత బంధాలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి నీకు, పాత అలవాట్లు నీకు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి, పాత పరిస్థితులు ఇంకా నువ్వు కలిగి ఉన్నావు. నేను కుటుంబాన్ని వదులుకోమంటలేదు, నీ వ్యాపారమో నీ యొక్క జీవన విధానాన్ని మార్పు చెందుకోమంటలేదు. లోకం, పాపం, అపవిత్రత అనే విషయాలలో నుంచి బయటకు రావాలి. నువ్వు బయటకు రానంత కాలం ఏమీ ప్రయోజనం లేదు. అంటే నేను ప్రభువును నమ్ముకోకముందే ఇట్టి విధానంలో నేనున్నానండి, మరి ప్రభువును నమ్ముకున్న తర్వాత ఎలా వదిలేయగలుగుతాను? ప్రభువును నమ్ముకోకముందే ఈ పనులన్నీ చేశాను, ఇప్పుడు ఇలా చేయకపోతే ఎలాగండి? ప్రభువును నమ్ముకోవడానికి అది నాకు అడ్డు కదా, కాదు కదా అంటే, ఒకవేళ నేను ఇలా గనక చెప్తే దానిలో ప్రయోజనం లేదు. ఏంటంటే, సరేలే నువ్వు ఎప్పుడు విడిచిపెడితే అప్పుడు విడిచిపెట్టు, బాప్తిని తీసేసుకో, తర్వాత సంగతి చూసుకుందాం అంటే అది నిన్ను భ్రమపరిచిన మాటే తప్ప మరొకటి కాదు. పాప స్వభావమును విడిచి పెట్టాలి అంటే నేను వదులుకోలేకపోతున్నాను అంటే నువ్వు యేసుక్రీస్తుతో పాటు మరణించలేదు, ఇంకా యేసుక్రీస్తుతో పాటు పునరుద్ధాన బలాలను పొందలేదు. ఇంకా ఆయన మహిమతో వచ్చినప్పుడు, మేఘారూఢుడై ఆయన వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కోవడానికి సిద్ధపడిన కన్యకలాగా నువ్వు లేవు. ఒకవేళ సంఘానికి రావచ్చు, ప్రార్థనలు చేయొచ్చు, పాటలు పాడొచ్చు, కానుకలు ఇవ్వచ్చు, సువార్తలో పాలు పొందొచ్చు, అన్ని విషయాలు ముందుండొచ్చు. కానీ పరలోకంలో మాత్రం పాలు పంపులు లేవు.
లోకంలో ఒక సామెత ఉంది, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చాడు రాడు అని. అంటే ఇన్ని సంవత్సరాలుగా క్రీస్తు బిడ్డగా మందిరంలో ఇంత వ్యవహారాలను నువ్వు నడిపించుకుంటూ, ఇంత దైవికమైన భయము భక్తి కలిగి ఉండి ఇంకా పాప స్వభావం నువ్వు విడిచిపెట్టకపోతే నిన్నేం అనలేకో, లేకపోతే నిన్ను ఏమన్నంటే నేను కోల్పోతావేమో కోల్పోతానేమో అని ఒకవేళ నేను సైలెంట్ అవుతాను, కానీ దేవుడు మాత్రం ఆ విషయంలో ఒప్పుకోడు. ఎవడైనా నిప్పులు ఒళ్ళో పెట్టుకొని ఇంట్లోకి వచ్చేస్తుంటే రానిత్తమా? ఎవడైనా బురద ఒళ్ళంతా పామేసుకుని, ఎవరో కాదు నీ పిల్లలే మురికాలంలో దొల్లేసేసి గదిలోకి వచ్చి మంచం మీద పడుకుంటానంటే రానిత్తా? అర్జెంటుగా గుమ్మం బయట ఉండు, శుభ్రం నాలుగు బిందెలు నీళ్ళేత్తా, సబ్బుతో తోముతా, శుభ్రమైన తర్వాత రా అంటా. లేదు నేను అర్జెంటుగా పడుకోవాలి, నేను నాకు అడ్లేకు, అది నా మంచం కాదా, మన మంచం కాదా, నా కోసం కాదా అంటే ఆ బురద కడగబడితే, వస్త్రాలు మార్చబడితే తప్ప ఇంట్లోనికి ఎలా లేదు, లోపల రావడానికి లేదు. అలాగే యేసు క్రీస్తు గృహంలోనికి నువ్వు అడిగి పెట్టాలి అని అంటే నీ పాప స్వభావమును హండ్రెడ్ పర్సెంట్ విడిచిపెట్టాలి. ఒకవేళ ఆయన ఇల్లు అనబడినటువంటి దేవుని మందిరానికి వస్తావేమో, కానీ పరలోక దైవం స్వాధీనంలో ఉన్నటువంటి ఆ పరలోక మందిరంలోనికి ఎట్టి పరిస్థితుల్లో నీకు పాలు పంపులు లేవు. అందుకనే ఆయన అంటాడు, పాపమునకు దాసులు కావద్దు, పాప శరీరము నిరర్ధకమవుతుంది. అందుకే ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడిందని మీరు ఎరిగిన వారైతే ఏమవుతావు? చచ్చిన మనిషివైతే నూతనమైన బ్రతుకు నీకు వస్తే కొత్తగా బ్రతుకుతావు. ఆ కొత్త బ్రతుకే బ్రతకాలి. ఇప్పుడు నిన్న ఒక ఆయన అంటాడు, నా పాత జీవితాన్ని వదిలేశానండి, ఆ అలవాటు కానీ ఆ పని కానీ నేను ఎప్పుడో వదిలేశాను, దేవుడు దయ వలన మీ దయ వలన అంటున్నాడు. దేవుడు సహాయం చేశాడు. దైవజనుడు వర్తమానం ద్వారా ఆయన బలపరచబడి సరిచేయబడి అతను పాపపు క్రియలు విడిచిపెట్టాడు. చాలా ప్రశాంతంగా ఉన్నాను, ఏ గోల గొడవ లేదంటున్నాడు. నిజంగా సంతోషం వచ్చింది, దేవుని కనపరుస్తున్నాను ఆ విషయంలో. ఎందుకంటే దేవుని బోధ విన్న, దేవుని వాక్యపు ప్రభావంలో మార్పు చెందిన వ్యక్తి ఆయన కొరకు ఈరోజు సాక్షిగా ఉంటే ఎంత సంతోషం చూడండి. మరి నువ్వు మారేవా?
నీ పాప స్వభావాన్ని విడిచిపెట్టావా? ఇంకా పాత వ్యక్తిలా బతుకుతున్నావా? ఇంకా పాత వ్యక్తిలాగే బ్రతికితే ఇంకా నువ్వు చచ్చిపోలే. శారీరక మరణం గురించి చెప్పట్లేదు నేను, ఆత్మ సంబంధమైన మరణం గురించి చెప్తున్నాను. నువ్వు ఆయనతో కూడా లేపబడిన వ్యక్తివైతే ఆయనతో కూడా జీవిస్తావు, ఆయనతో జీవిస్తావు. యేసుప్రభు వారు అంటారు, నన్ను వెంబడించండి అని. అంటే ఆయన కూడా వెళ్ళడం, ఆయన వెనకాల వెళ్ళడం, వెంబడించడం అంటే. ఇప్పుడు అంటున్నారు, ఎవరైతే నన్ను నమ్మారో వారు నాతో కూడా జీవిస్తారు అంటున్నాడు. అంటే ఆయనతో కలిసి ఉండడం, బ్రతికే ఆయనతో ఉండడం. మనం ఎవరైనా ఒక ఇంటికి వెళ్తే వాళ్ళు పెద్దోళ్ళై ధనవంతులై మంచి భవంతును మంచి ఉన్నత స్థితిని కలిగి ఉన్నవారైతే, మనం చాలా పేద స్థితిలో ఉండి ఉంటే వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళు మనల్ని చాలా బాగా చూసుకుంటే నాలుగు రోజులు అనుకున్న నలభై రోజులు ఉండిపోతే అక్కడ ఉండిపోవాలని మనకు అనిపించేస్తుంది. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులు, ఇంటి దగ్గర ఉన్న వాతావరణ పరిస్థితులు పూర్తి వ్యతిరేకంగా కనుక వాళ్ళ దగ్గర ఉండిపోవాలనుకుంటున్నాం అనుకుందాం. వాళ్ళు నాతో ఉండిపోతారా? మీరు మీకు ఉద్యోగం ఇస్తాను, భోజనం పెడతాను, అన్ని పనులు చేసుకుంటాను, ఇదిగో ఇంట్లో ఒక పోర్షన్ మీకు ఇచ్చేస్తాను అన్నారనుకో, నీకు చాలా బెటర్ లైఫ్ ఉందనుకో, ఏం చేస్తావు? ఊర్లో చిన్న పాక, ఊర్లో పెద్ద ఎవరు నేను పట్టించుకోలేని వాళ్ళు ఉన్నారు, ఊర్లో ఉండాల్సిన పెద్ద పెద్ద అసలు పనే లేదు నీకు అనుకో, ఏం చేస్తావు? అంత బెటర్ లైఫ్ వస్తే ఎందుకు వదిలేసుకుంటాం మనం? నేనైతే వదిలేసుకోను. ఎందుకనంటే ఇక్కడ ఉన్న స్థితి బాగోలేనప్పుడు అక్కడ మంచి స్థితి నాకు కలుగుతున్నప్పుడు, ఇల్లు కలిగి, ఆహారం కలిగి, నాకు వస్త్రాలు కలిగి, అన్ని ఉద్యోగం కలిగి, పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉంటే నేను ఇంటి దగ్గర ఎందుకుంటా? ఈ ఇంట్లో ఎందుకుంటా? ఈ పాకింట్లో మేడింట్లో పోతాను నేను. లోకం అపవిత్రత పాపం చోటు చేసుకుని పాకలో, మురదలో, మురుకులో, కంపులో, అసహ్యతలో నిన్ను వదిలేసింది. ఆయన అంటున్నాడు, సుందరమైన పట్టణం, నిత్యం వెలుగై ఉన్న పట్టణం, ఆకలి దప్పికలు లేని పట్టణం, కన్నీళ్లు, వేదన, దుఃఖం, సమస్యలు, అప్పులు అనే లేని పట్టణం ఉంది నీ కొరకు. అక్కడ నీ కొరకు స్థలం ఉంది, అక్కడ నీ కొరకు గృహం కడుతున్నాను, అక్కడ అన్ని నీకు వసతులు ఉన్నాయనంటే, లేదు లేదు, ఈ భూమి మీద నేనుంటా, ఈ భూమి మీద నేను బ్రతుకుతా, ఇక్కడ ఉన్నవన్నిటిని నేను అనుభవిస్తానంటే నీ కంటే దౌర్భాగ్యమైన వ్యక్తి మరొకరు లేరు. శాశ్వతం కాని దానికోసం ఎంత ఆరాటపడితే శాశ్వతం నిత్యమైనటువంటి యేసు క్రీస్తు రాజ్యం కొరకు ఇంకెంత ఆరాటపడాలి. అందుకే పౌలు చెప్తున్నాడు, నువ్వు క్రీస్తుతో కూడా చనిపోయిన వ్యక్తివైతే క్రీస్తుతో పాటు బ్రతుకుతున్న వ్యక్తివి నువ్వు.
క్రీస్తులాగా బ్రతుకుతున్న వ్యక్తివి. అందుకే దుర్నీతి సాధనములుగా మీ అవయవములకు దాసులు ఇంతకు ముందుగా ఎలాగైపోయారో, మీ అవయవములు ఎలాగైతే శరీర కోరికలతో రేగి ఉండిపోయాయో, ఇప్పుడు ఏమవుతారంటే ఆ అవయవములు పరిశుద్ధత పొందుకోగలిగినట్లుగా మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించండి అని. నీతికి దాసులుగా అప్పగించండి అని. మరి ఇంతకు ముందు ఏం చేశావు? శరీర క్రియలు నెరవేర్చావు, పాపానికి అప్పగించావు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ అవయవాలను శుద్ధి చేసుకొని దేవుని నీతిని సొంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే నీలో అపవిత్రత రాదు, ఉండదు, శుభ్రమైపోతుంది. పాపం యొక్క అంతం ఏంటి? మరణం. పాపము నుంచి విమోచించబడిన దేవునికి దాసులుగాను పరిశుద్ధత కలిగిన వారికి కలిగే ఉపయోగం ఏంటి అంటే వాటి అంతం నిత్య జీవం. పాపానికి దాస్యత్వముతో నిత్య మరణం అనబడిన నరకానికి పోతావు. పరిశుద్ధతతో పొందుకుంటూ పరిపూర్ణత చెందుతూ నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకుంటూ నిత్య జీవాన్ని సొంతం చేసుకుంటావో నీ ఇష్టం. ఇంకా నీ పాపపు క్రియలు నిన్ను వెంబడిస్తూ ఉంటే వెంబడిస్తూ ఉంటే నువ్వు పనికి రాని వ్యక్తివి. కారణం ఏంటో తెలుసా? పరలోకానికి వెళ్ళడానికి పనికి రావు నువ్వు, పరిశుద్ధత లేదు నీకు. ఆయన వాక్యం సెలవిస్తుంది, ఆయన ఎన్నటెన్నటికి పరిశుద్ధత కలిగి ఉండడం అంటాడు. ఎప్పటికైనా సరే పరిశుద్ధత కలిగి ఉండాలి మనం, అంతే. మాటలో పరిశుద్ధత, ఆలోచనలో పరిశుద్ధత, నడవడికలో పరిశుద్ధత, చేసే ప్రతి పనిలో పరిశుద్ధత కలిగి ఉండాలి. ప్రభు మెచ్చుకుంటాడు, పరలోకం ఇస్తాడు. ఇప్పుడు వరకు నువ్వు బ్రతికిన బ్రతుకు ఎంతో నీ ఆయుష్ గుర్తు చేసుకో. ఇంకా బ్రతికితే ఎంత బ్రతుకుతావో కూడా గుర్తు చేసుకో. ఒకవేళ నీకు నలభై అయితే ఇంకో ఇరవై, ప్రభు కృప చూపితే ఇంకొక ముప్పై. ఒకవేళ యాభై కనుక నీకు వచ్చేస్తే పొరపాటున పది నుంచి ఇరవై పోతావు, అయిపోతావు, ఇంకా టైం లేదు నీకు. లేదు అరవై వచ్చేసిందంటే ఇంక నీ టైం అయిపోతుందని అర్థం. అది ఏ రోజో తెలియదు, కౌంట్ డౌన్ స్టార్ట్. జనరల్గా చెప్తున్నాను నేను. కానీ హఠాత్తుగా కనుక పోతే ఈ రోజే పోవచ్చు, రేపే పోవచ్చు, చెప్పలేము, ఏ క్షణమైనా పోతాం. అందుకే ఎప్పుడు కూడా సిద్ధపడి ఉండాలి. ఈ రోజు నువ్వు చెప్పాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు ఉన్న పాళాన్ని ఇలా చచ్చిపోతే నేను పరలోకం వెళ్తాను, అనే ఆ ధైర్యం నీకుందా? ఆ మాట నువ్వు చెప్పగలవా? నేను చెప్పగలను. ఆయన కృపను బట్టి ఈ రోజుకి నన్ను నేను సరి చేసుకుంటూ పరిశుద్ధతలో నడిపించబడుతూ నా వంతు ప్రయత్నంగా ఆయనకి దగ్గరగా బ్రతకటానికి, ఆయనలో బ్రతకటానికే, ఆయన గురించి ఆశ ధ్యాస ఆలోచన చేస్తూ ఉంటుండగా నేను అనుకుంటున్నాను. ముందు నా మనస్సాక్షి నాకు సాక్ష్యం చెప్తుంది. ఎవరో నా గురించి సాక్ష్యం చెప్తే నాకు తెలియదు, నా మనస్సాక్షి ఇలా సాక్ష్యం చెప్తుంది. సాల్మన్ రాజు, ఇప్పుడు నువ్వు చనిపోయినా పర్వాలేదు, ఇలా ఉన్నప్పుడు నువ్వు చనిపోయినా పరలోకానికి నువ్వు వెళ్తావు అని ఆ నిశ్చయత నాకు ఉంది. నా మాట పాపమే ఒకప్పుడు, నా చూపు పాపమే, నా అవయవములు పాపమే, నా తలంపులు పాపమే. కానీ క్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డాను, శుద్ధి చేయబడ్డాను, ప్రభుని వెంబడించడం ప్రారంభించాను. నాకు అర్థమైంది ఏంటంటే, ఈ శరీరం మరణిస్తుంది కానీ నా ఆత్మ ప్రభుతో ఆనందించబోతుంది. ఈ నిశ్చయత మనం ఎప్పటికీ కలిగి ఉండాలి. కారణం ఏంటంటే మనలో పరిశుద్ధత ఉంటే, పరిశుద్ధత ఉంటే చెప్పగలుగుతాం. ఈరోజు నీ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, మరి నీలో ఇంకా పాపము వెంబడిస్తే వెంబడిస్తూ ఉంటే, నీవు ఇంకా దుర్నీతి సాధనములుగా పాపమునకు లోనైన నీ శరీరం, నీ శరీర అవయవములను ఎప్పుడు శుద్ధి చేసుకుంటావు? ఎప్పుడు పరిశుద్ధతలోనికి నడిపించబడతావు? ఎప్పుడు పరలోకానికి వెళ్ళడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పగలుగుతావు? నా ప్రభు ఆశపడుతున్నాడు. ఆయన ఉచితంగా అనుగ్రహించే కృపావరమట యేసు క్రీస్తు ద్వారా నిత్య జీవం. అందరూ ఆ నిత్య జీవం పొందుట కొరకు పరిశుద్ధత కలిగి ఉండాలని, ఆయన రాకడలో ఎత్తబడిన ధన్యులుగా, సిద్ధపరచబడిన యోగ్యులుగా మార్చబడాలని ఒక దీన దైవ సేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు మనల్ని అందరినీ కూడా పరిశుద్ధాత్మ ద్వారా సంసిద్ధపరచ పరచబడిన వారమై ఆయనకు దగ్గరగాను ఆయనకు మాదిరిగాను ఈ లోకంలో బ్రతుకుతూ నిత్యత్వాన్ని పొందుట కొరకు సహాయము మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్.